హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చిన్న కథ విందాం. అత్యాశతో కలిగే నష్టం. కథ విందామా మరి? ఒక ఊర్లో గోవిందుడనే యువకుడు ఉండేవాడు. అతను ఆవులు, గేదెల మందను కొండ ప్రాంతానికి తీసుకొని వెళ్తుండేవాడు. అయితే అవి గడ్డి మేస్తూ చుట్టుపక్కల ఎటు పడితే అటు వెళ్తూ పోతూ ఉండేవి. తప్పిపోతే దొరకవని గోవిందుడు వాటిని చిన్న చిన్న గంటలను మెడకు కట్టాడు. వాటికి మేతకు వదిలేసి తాను కట్టలు కొట్టుకోవడానికి పోయేవాడు. సాయంత్రం అన్నిటినీ ఇంటికి మళ్ళించేవాడు. గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్న వాటిని గుర్తించేవాడు. ముఖ్యంగా తాను ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంటను కట్టాడు. అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది. ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళ్తూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవును చూశాడు. ఆ ఆవును ఎలాగైనా దొంగలించాలనుకున్నాడు. వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్ళి, ఆవు మెడలో గంట ఎంతో బాగుంది, నాకు అమ్ముతావా? నీకు కావాల్సినంత సొమ్ము ఇస్తాను అని అడిగాడు. వీడెవడో వెర్రివాడిలా ఉన్నాడు, ఉత్తి గంటకి ఎంతో డబ్బులిస్తానన్నాడు అని మనసులో నవ్వుకుని సరే అన్నాడు గోవిందుడు. ఆ వ్యక్తి ఆ గంటని తీసుకొని డబ్బులిచ్చి వెళ్ళాడు. ఆ మర్నాడు ఆ గంట కొన్న వ్యక్తి గోవిందుడున్న చోటికొచ్చాడు. నెమ్మదిగా మెడలో గంట లేని ఆవును ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. సాయంత్రం కాగానే ఆవు తప్ప అన్నీ కనిపించాయి గోవిందుడికి. గంట లేకపోవడంతో ఆవు ఎక్కడుందో తెలియలేదు పాపం. ఆవు పోయిందని గోవిందుడు చాలా బాధపడ్డాడు. ఆ గంట కొన్నవాడే ఆవుని కూడా దొంగలించాడని గ్రహించలేకపోయాడు.
అయ్యో, గంట ఉంటే బాగుండేది అని చింతించాడు. పిల్లలు, బాగుందా కథ? దీనివల్ల మీకు నీతి ఏంటి తెలిసింది? అత్యాశకు పోతే మన దగ్గర ఉన్నది కూడా పోతుంది.